వైసీపీ పరిపాలనతో ప్రజలు ఇప్పటికే విసుగు చెందిపోయారని రాష్ట్ర అభివృద్ది సంక్షేమం కేవలం చంద్రబాబు వల్ల మాత్రమే సాధ్యమవుతుందని నియోజకవర్గ టీడీపీ బీజేపీ జనసేన పార్టీలో ఉమ్మడి అభ్యర్థి ఇంటూరి నాగేశ్వరరావు పేర్కొన్నారు నాపై నమ్మకంతో ప్రకటించిన చంద్రబాబు నాయకుడికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు శుక్రవారం కందుకూరు టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నాగేశ్వరరావు మాట్లాడారు ఈ కొనుగోలు నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ప్రకటించిన తర్వాత ఆ రోజు ఇక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ మండల పార్టీ అధ్యక్షులు కానీ సమన్వయ కమిటీ అందరూ కూడా నాయసరావు అయితే నియోజకవర్గానికి బాగుంటుందని చెప్పి అందరూ కూడా ఒక సమావేశంలో నాకు సపోర్ట్ చేశారు అలాగే మాజీ శాసనసభ్యులు సభ్యులు శివరావు గారు కూడా నా ఇన్ఛార్జి వచ్చే దాంట్లో కీలక పాత్ర పోషించారు రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే ఒక రాక్షసుడికి ఒక అభివృద్ధి కోరుకునే నాయకుడికి ఇరవై నాలుగులో ఎలక్షన్ జరుగుతూ ఉన్నాయి మన అందరం కూడా చదువుకున్న అందరం కూడా ఈ రాష్ట్రం అభివృద్ధి కోసం మన అందరం కూడా ఆలోచించాల్సిన అవసరం వచ్చింది అలాగే ఈ రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల్లో జరుగుతున్న పరిణామాలన్నీ కూడా మనం గమనించాం ఈ రోజు పొడుగు బలహీన వర్గాల పరిస్థితి రాష్ట్రంలో ఏ విధంగా ఉంది అలాగే ఉద్యోగస్తుల పరిస్థితి ఏ విధంగా ఉంది నిరుద్యోగుల పరిస్థితి ఏ విధంగా ఉంది లాస్ట్కి అందరం కూడా గమనించాల్సింది మహిళలు దిశ చట్టం తీసుకొచ్చి ఆ దిశ చట్టం ఏ విధంగా మన అందరూ కూడా గుర్తుంది మీరు అందరూ కూడా ఆలోచించాలి ఈరోజు ఒక ఉద్యోగుల్ని ట్రాన్స్ఫర్ చేసినట్లు నియోజకవర్గాల్లో అభ్యర్థులు మార్చే పరిస్థితికి దయనీయ పరిస్థితికి వైసీపీ పార్టీ వచ్చిందంటే మీరందరూ కూడా కూడా అనే భయం ఏ విధంగా ఉందో మీరందరూ కూడా గుర్తు చేసుకోవాలి ఇక్కడ మీరందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా చెబుతా ఉన్నాడు ఒక ప్రదేశంలో పడిన చెత్త ఇంకో ప్రదేశంలోకి తీసుకొస్తే అది బంగారం అని చెప్పి నేను కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా గుర్తు చేయాలి ఇక్కడ కూడా ప్రతి వాళ్ళు వచ్చినప్పుడల్లా కూడా కందుకూరులో ఏదో జరిగిపోయింది ఇక్కడ ఏదో జరుగుతుంది అని చెప్పి భ్రమలు కల్పించి ఈ నియోజకవర్గంలో ఓట్లు కొలగొట్టాలని చెప్పి ఒక భ్రమతో ఉన్నారు మీరు అందరూ కూడా పెట్టుకోవాలి మనం వ్యక్తుల గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు ఇక్కడ మీరు కంటిగిరి నియోజకవర్గంలో ఏ విధమైన కార్యక్రమాలు చేశారో ప్రజలందరికీ తెలుసు అక్కడ నీవు ఎవరైతే నమ్ముకున్న ప్రజల్ని ఏ విధంగా అక్కడ మోసం చేసావో అక్కడ వద్దంటే ఇక్కడికి వచ్చిన వ్యక్తివి ఇక్కడ శాంతి భద్రత గురించి మాట్లాడుతూ ఉన్నారు నేను అడుగుతా ఉన్నా ఈ రెండు సంవత్సరాల్లో ఎక్కడైనా ఒక చిన్న అవాంఛనీ సంఘటన చేశారా తెలుగుదేశం పార్టీ అంతకుముందు కూడా రెండు వేల పద్నాలుగు నుంచి ముందున్నది మధ్యలో ఏ వచ్చిన ఎప్పుడెప్పుడు పాత రోజుల్లో గుర్తు చేసుకుని ఇక్కడ ఓట్లు చంపాదించుకోవాలంటే మీ ప్రమాది తప్పనిసరిగా ఈ కన్నుకు నియోజకవర్గం సుభిక్షంగా రెండు వేల పద్నాలుగు తర్వాత రెండు వేల పొద్దున్న మధ్యలో కానీ ఇరవై నాలుగు తర్వాత కూడా ఈ నియోజకవర్గంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా చూసుకునే బాధ్యత నేను తీసుకుంటా ఎవరైతే సఫర్ అవుతారో వాళ్ళ ఇంట్లో కూర్చొని వాళ్ళకి న్యాయం చేసే బాధ్యత కూడా ఇంట్లో న్యాయస్థానం తీసుకుంటాడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాయి ఏదో ఒక అపయోగం సృష్టించి ఇక్కడ ఏదో మీరు ఓట్లు సంపాదించుకోవాలనుకుంటున్నారు అది మీద అపయోగమే ఇక్కడ తెలుగుదేశం పార్టీ తెలిసింది మెజార్టీ లెక్కేసుకోవాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా వైసీపీ నాయకుల్ని నేను చేసుకోవాలని చెప్పి కూడా చెబుతా ఉన్నా ఇక్కడ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ లో మన కోతలు రావాలను అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు ఇక్కడ కానీ లోకల్ నాలుగు లోకల్ అని చెప్పి ఇప్పుడున్న భజన పేరు పక్కన కూర్చొని మాట్లాడే వాళ్ళు ప్రచారం చేశారు ఈ రోజు నేను అడుగుతా ఉన్నా ఎక్కడ నియోజకవర్గం నుంచి ప్రదేశానికి వచ్చి కనీసం మున్సిపాలిటీలో మనందరం కూడా చూస్తా ఉన్నా ఫ్లెక్స్ కట్టడం ఎవరి చేత అంటే అడ్డు అదుపు లేకుండా అంటే ఎవరు అడిగేవాళ్ళు లేరు అయ్యి మున్సిపల్ అధికారులు అడిగితే వాళ్ళు ఏ విధంగా మాట్లాడారో కూడా నా దగ్గర ఉన్నాయి ఆ వీడియో క్లిక్ కూడా అంటే మీకు అధికారులు అంటే లెక్కలేదు ఎక్కడంటే మీ ఇష్టం వచ్చినట్లు ఎక్కడ ఫ్లెక్స్ కట్టినా మమ్మల్ని అడిగేవాడు లేడని చెప్పి మన అందరం కూడా కేఎంసీ బోర్డు చూసా లేదు మీరు సొంత జాగిరనుకున్నారు కదుకురామన్నా అంటే మిమ్మల్ని అడిగేవాడు నేను ఎందుకంటే రాజకీయాలు మాట్లాడలేదు చాలా సార్లు కూడా మాట్లాడారు నేను అడుగుతా ఉన్న అభివృద్ధికి చూసి ఓట్లేస్తాను ఏం మద్యపాన నిషేధం చేస్తానని చెప్పావు అందు చూసి ఓట్లేయాలా ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ చేస్తానని చెప్పి ఈరోజు మోసం చేసిన యువత అందు చూసి ఓట్లేయాలా లేకపోతే నలభై ఐదు సంవత్సరాలు పెన్షన్ అని చెప్పావు దాన్ని చూసి ఓట్లేయాలా లేకపోయి కందుకూరు నియోజకవర్గ నెల్లూరు జిల్లాలో కలిపినందుకు ఈ జగన్మోహన్ రెడ్డికి ఓట్లు వేయాలా నాశనం చేసి ఈ రోజు దేశం పోయి నూట ఉన్న నెల్లూరు జిల్లాలో కలిపినందుకు కందుకూరు నియోజకవర్గ ప్రజలు వచ్చి మీకు ఓట్లు వేయాలా మీరు ఇవన్నీ కూడా అనేక పరికరాలు రాష్ట్రానికి మూడు రాజధానులు అని చెప్పి రాష్ట్రంలో ఇయ్యాల దేశంలో రాజధాని చేసినందుకు మీకు ఓట్లు వేయాలా